హాయ్ అండి, ఇవాళ వంకాయలు స్పెషల్. అన్ని వంకాయలు మన తోటలో హార్వెస్ట్ చేసుకుంటూ కొత్త రకం వంకాయ నాటామన్నమాట. అవి కాసింది, అవి కూడా చూద్దాం.
ఈ వంకాయనండి ఇవాళ స్పెషల్ వంకాయ, మన తోటలో ఫస్ట్ టైం కాసింది. ఇంకా పొడుగు పెరుగుతుందేమో అనుకుంటే ఇది పండు అయిపోయింది. సో సీడ్స్ కొల్లేద్దాం. లేతకాయ అనుకుంటా, ఇది లేతకాయ కోసేసుకుందాం. ఇది ఒక డిఫరెంట్ వంకాయ అన్నమాట. పొడుగు చూడండి, పొడుగు వంకాయ ఇది. ఇది కూడా సీడ్స్కి లేదు, కోసేస్తాం.
ఇవి ఇప్పుడు కోసిన వంకాయలు.
ఇవి నార్మల్గా మనకి మార్కెట్లో దొరికే పర్పుల్ వంకాయలు, తెల్ల వంకాయలు అంటాం మేము. ఇవి కొంతమంది గ్రీన్ వంకాయలు అంటారు. ఇవేమో ఇలా కొంచెం చారలు ఉంటాయి పర్పుల్ మీద. ఇది పర్పుల్లోనే ఇంకొక వెరైటీ కాయలు అనమాట. ఇవి చాలా ఇంత పెద్ద సైజు అవుతాయి కాయలు. ఇవి చారల వంకాయలు. ఇవి చారల వంకాయలు అంటాం మేము. మా వైపు అంటే చిత్తూరులో ఎక్కువ గుత్తొంకాయ చేయటానికి ఇవే ప్రిఫర్ చేస్తాము. ఇవేమో లాంగ్ వంకాయలు. ఇవి ఇంకా పెద్దవి అని సీడ్స్ తెప్పించా, కానీ ఇవేమో చిన్న చిన్నవే కాచాయి. మేబీ పోను పోను ఏమన్నా కాస్తాయేమో. ఇవి లాంగ్ పర్పుల్ ఆర్ గ్రీన్, అర్థం కావట్లేదు ఇది వంకాయ. ఇది ముళ్ళ వంకాయ. ఒకసారి చూడండి, రాక్షసి ముళ్ళు ఉన్నట్టున్నాయి, ఎలా ఉన్నాయో. ఇది ముళ్ళ వంకాయ.
ఈ వంకాయకి చెట్టుకు ముళ్ళులు ఉంటాయి.
ఇది కూడా ముళ్ళ వంకాయ.
దీన్ని కొంతమంది రామ్మూలక అని కూడా అంటారు.
సో మొత్తం అన్ని 1 2 3 4 5 6 7 8 టైప్స్ ఆఫ్ వంకాయలు అన్నమాట మన తోటలో. Thank you for watching.